Hi friends, welcome to Sahitya T V. ఏంటి చాలా డిఫరెంట్ ప్లేస్లో ఉన్నానని అనుకుంటున్నారా? మేము hyderabad నుంచి shameerpet మీదుగా అలా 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 వచ్చామన్నమాట. ఈరోజు సండే కదండి, కాస్త సంథింగ్ స్పెషల్గా వచ్చామన్నమాట. ఏంటిది అనుకుంటున్నారా? దీన్ని anandgarh అంటారు. ఘర్ అంటే ఇల్లు కదా, మరి ఇలా ఉందేంటి అని అంటే ఇది డిఫరెంట్ ఘర్, అందుకే దీన్ని anandgarh అన్నారు. ఇక్కడికి పిల్లలు పెద్దలు వీళ్ళు వాళ్ళు అని కాదండి, అందరూ రావచ్చు. అయితే కొంచెం డబ్బు అయితే ఖర్చు అవుతుందండి, అదెంత అన్నది నేను వీడియోలో చెప్తాను. ఇది anandgarh అండి, shameerpetకు సమీపంలో ఉంటుంది. చాలా అద్భుతమైనటువంటి ఇది ఒక picnic farm అన్నమాట. ఇక్కడ ఆడుకోవచ్చు, పాడుకోవచ్చు. వాళ్ళు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఉంటుంది, లంచ్ ఉంటుంది, ఈవినింగ్ స్నాక్స్ ఉంటుంది, టీ కాఫీ కూడా ఉంటుంది. నేను మరిన్ని వివరాలు మీకు ముందు ముందు చెబుతాను వీడియోలో, మిస్ కాకుండా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. భలే ఉంటుందండి. ఏం ఎంజాయ్, ఏం జోషు, ఏం entertinement, ఒకటి కాదులే బాబా బాబా మామూలుగా ఉండదు, చాలా జోష్గా ఉంటుంది. మరి మీరు స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, లేదంటే చాలా మిస్ అవుతారు. మరి తర్వాత మీ ఇష్టం, ఓకేనా?
ఆనంద్గఢ్లో సెవెంటీ ఫైవ్ ప్లస్ యాక్టివిటీస్ ఉంటాయండి. అందులో rides కూడా ఉంటాయి. ప్రస్తుతం మీరు చూస్తున్నది Bullock cart, అంటే ఎడ్ల బండి రైడ్ అన్నమాట. దీంతో పాటు ఒంటె మీద కూడా మనం స్వారీ చేయొచ్చు. అలాగే tractor మీద కూడా మనం ఒక రౌండ్ కొట్టొచ్చు. ఇవన్నీ rides కిందికి వస్తాయి. ఈ anandgarh అనేది ఒక picnic farm అన్నమాట. ఇది వచ్చేసి medchal district shameerpetకు సమీపంలో ఉన్నటువంటి keshavaramలో ఉంది. ఓఆర్ఆర్ ఎగ్జిట్ నుంచి కేవలం ఫిఫ్టీన్ మినిట్స్ దూరంలోనే ఉంటుంది. మనం hyderabad నుంచి చెప్పాలంటే సుమారుగా ఒక ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇందాక మీరు ఎడ్ల బండి మీద మేము వెళ్ళడం చూశారు, ఇప్పుడు ఒంటె మీద అన్నమాట. అలా ఒక రౌండ్ వేసుకొని వస్తారన్నమాట. ఆ తర్వాత tractor మీద కూడా మనం వెళ్ళొచ్చు. ఇది anandgarh అని, ఆనంద్ ఘడ్ అని అంటారు. ఇది picnic farm ప్రత్యేకంగా ఈ మధ్య కాలంలో అంటే డిసెంబర్ మొదటి వారంలో రెండు వేల ఇరవై నాలుగులో ప్రారంభించడం జరిగింది. ఒక్కొక్కరు ఒక్కొక్కరు చూస్తూ ఈ మధ్య వెళ్తున్నారు. మండే నుంచి సండే వరకు మనం ఎప్పుడైనా అక్కడికి వెళ్ళి రిలాక్స్ అవ్వచ్చు. అంటే రొటీన్ లైఫ్లో మనం ప్రతిరోజు ఉరుకుల పరుగుల యాంత్రిక జీవితం, ఉద్యోగాలు, వ్యాపారాలు ఇవన్నీ అంటూ ఉంటాం కదా. హడావుడిగా ఫ్యామిలీతో స్పెండ్ చేయడానికి, సరదాగా గడపడానికి ఉండదు అని అలాంటి వాళ్లకు the best choice ఈ anandgarh, I mean anandgarh అని చెప్పొచ్చు. ఇక్కడ మనకు సరదాగా అంటే మనం ఒక పల్లె వాతావరణంలో ఒక పొలాల మధ్య గడిపే పరిస్థితి లా ఉంటుంది. చూస్తున్నారు కదా, అక్కడ మొత్తం విలేజ్ అట్మాస్ఫియర్ ఉంటుందండి. అయితే యాక్టివిటీస్ అన్నీ ఉంటాయి. మరి జనం వచ్చినప్పుడు అక్కడ ఉదయం నైన్ థర్టీకి అక్కడ వెళితే రా ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకు, అంటే మార్నింగ్ నైన్ థర్టీ నుంచి ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకు యాక్టివిటీస్ అన్నీ చేసుకోవచ్చు. మనకు బ్రేక్ఫాస్ట్ ఇస్తారు, లంచ్ ఇస్తారు, హాయ్ టీ అని చెప్పేసి ఈవినింగ్ టీతో పాటు స్నాక్స్ ఇస్తారు. ఇలాంటివన్నీ ఉంటాయి. దీని ప్రైజ్ ఎలా బుక్ చేసుకోవాలో అన్నది నేను మీకు చివరిలో చెబుతానండి. చూస్తున్నారు కదా, ఈ రకంగా సెవెంటీ ఫైవ్ ప్లస్ యాక్టివిటీస్ ఉంటాయని చెప్పాను కదా. rural activities ఉంటాయి, sports activities ఉంటాయి, adventure activities ఉంటాయి, stall games ఉంటాయి, village games, animal farms, kids zone, indoor games, water activities, performances, అదిగో మీరు చూస్తున్న rides, ఆ తర్వాత selfie zone, ఇన్ని ఉన్నాయండి. ఒకటి కాదు ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి మనం ఎంపిక చేసుకొని ఉదయం నైన్ థర్టీకి లోపలికి అడుగు పెడితే మళ్ళీ ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకు మనం అక్కడ ఎంజాయ్ చేయొచ్చు అన్నమాట. అంటే డిఫరెంట్ లొకేషన్, డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. గతంలో మనం ఎప్పుడూ ఇలాంటివంటే రకరకాల పిక్నిక్స్కు మనం వెళ్తుంటాం, కానీ ఇలాంటి పర్ఫెక్ట్గా ఒక విలేజ్ వాతావరణం లాగా ఇన్ని యాక్టివిటీస్ని కవర్ చేసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ, అంటే పెద్దవాళ్ళు కూడా పిల్లల్లా మారిపోవడము, అందరూ అన్ని వయసుల వారికి, మహిళలు, పెద్దలు, పిల్లలు అందరూ ఎంజాయ్ చేయొచ్చు. ఈ kite flying కూడా ఉంటుందండి అందులో భాగంగా. అదిగో నేను అక్కడ కైట్ ఎగరవేస్తున్నాను. ఇవన్నీ మనం ఆ rides ప్లేస్ ఉంటుందండి, చాలా విశాలంగా ఉంటుంది. ఆ పక్కనే మనకు sports activities కూడా చాలా ఉన్నాయి బోల్డన్ని, అవి కూడా మీకు చూపిస్తాను. ఇవన్నీ ఒకరోజు మనం మార్నింగ్ నైన్ థర్టీకి వెళ్ళి ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకు అక్కడ స్పెండ్ చేయొచ్చు. అదో వెల్లో నీళ్లు తోడుతున్నది మా అమ్మాయి ఆమని. చాలామంది అందులో అంటే రియల్ బావి కాదు, బట్ బావిలాగా ఉంటుంది. మనం అందులో నుంచి నీళ్ళు అలా సరదాగా తోడొచ్చు అన్నమాట. అంటే ఇవన్నీ సరదా ఆటపాటలతో ఉల్లాసంగా ఉత్సాహంగా గడపడానికి. అదిగో మా ఆవిడ సాహిత్య ఆ బాటిల్ రింగ్ వేస్తుంది. ఆ బాటిల్స్ అక్కడ ఉన్నాయి కదా, ఈ రింగ్ త్రో చేస్తే ఆ బాటిల్ మీద పడితే ఒక పాయింట్ వచ్చినట్లు, జస్ట్ సరదాగా ఎంటర్టైన్మెంట్ కోసమే. ఒకవేళ ఆ బాటిల్స్ మీద ఈ రింగ్ పడితే వాళ్ళు ఏమన్నా మనకు అమౌంట్ పే చేస్తారో లేకపోతే మనం అమౌంట్ పే చేయాలా అన్నది ఏమి లేదండి. లోపల ఏ యాక్టివిటీస్ అయినా పాల్గొన్నా కూడా ఫ్రీ, అంతా ఉచితమే. బట్ ఏంటంటే ఎంట్రీ ఫీ ఉంటుంది. ఆ ఎంట్రీ ఫీ దాని తాలూకు వివరాలు మీకు చివరిలో చెబుతాను. అదిగో చూడండి, యారో ఇలా కొడితే అందులోకి ఇది మనకి ఇవన్నీ తెలిసినవే, బట్ మనము టీవీల్లోనో ఎక్కడైనా చూసింటాం, బట్ మనం ఓన్గా ఎక్స్పీరియన్స్ అవ్వడం అనేది ఈ anandgarh I mean Anand ఘర్లో ఉంటుంది. ఇది picnic farms, ఇందాకే చెప్పాను కదా, shameerpet కు దగ్గరలో, అంటే hyderabad నుంచి సుమారుగా ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మంచి బ్రేక్ఫాస్ట్ ఇస్తారండి, ఇడ్లీ, రకరకాల ఐటమ్స్ ఉంటాయి, రోజు ఒక్కొక్క వెరైటీస్ ఉంటాయి. లంచ్ కూడా చాలా పర్ఫెక్ట్గా చాలా బాగుంటుంది. ఈవినింగ్ కూడా మనకు టీ ఇస్తారు, దాంతోపాటు పకోడీ అంటే mixed vegetable pakodi, bread pakodi, jalebi, బిస్కెట్లు ఇలాంటివన్నీ ఇస్తారన్నమాట.
హ్యాపీగా మనం కడుపు నిండా తినొచ్చు, చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. snooker కూడా ఉంది, గమనిస్తున్నారు కదా, snooker ఉంది, క్యారమ్స్ ఉంది, chess ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇవి indoor games, గమనిస్తున్నారు కదా, ఇవి ఇండోర్ గేమ్ యాక్టివిటీస్. అలాగే అవుట్డోర్ యాక్టివిటీస్ కూడా ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఇవన్నీ indoor games యాక్టివిటీస్ అండి. animal farms ఉంటాయి, kids zone ఉంటుంది, పిల్లలు బాగా ఎంజాయ్ చేయొచ్చు. water activities కూడా ఉంటాయి, మీకు అవి కూడా చూపిస్తాను. అదిగో ఇది చూశారు కదండి, ఇది village games అండి. ఇక్కడ రకరకాలుగా అదిగో అది కర్ర ఇట్లా తిప్పడము, ఆ వెయిట్ లిఫ్టింగ్ లాగా. అదిగో మా అమ్మాయి ఆమెని వెయిట్ లిఫ్టింగ్ చేస్తుంది చూడండి అమ్మయ్య. ఇదంతా పెద్ద గ్రౌండ్ అండి, ఇది ఫార్మింగు. ఒకవైపు ఏమో పంటలు కూడా వేశారు, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, టమోటాలు ఇవన్నీ ఒకవైపు పక్కన ఉన్నాయి. ఇదంతా ఈ రకంగా అరేంజ్ చేశారండి, గమనిస్తున్నారు కదా. అదిగో అది దాన్ని పట్టుకొని ఇలా తిప్పడము అంటే పల్లెటూరు వాతావరణంలో ఏవేవి ఒకప్పుడు మనం చూసాము అవన్నీ ఇక్కడ మనం చూడడమే కాదు, మనం కూడా ఓన్గా ఎక్స్పీరియన్స్ అవ్వచ్చు అన్నమాట. అలాంటిది మనకి anandgarh ఈ పిక్నిక్ ఫామ్లో మనం లైఫ్లో ఎన్ ఎంజాయ్ చేయొచ్చు. చూస్తున్నారు కదా, అప్ అండ్ డౌన్. ఇది మనం చిన్నప్పుడు ఎక్కడో స్కూల్లో ఆడుకుంటూ ఉంటాం చైల్డ్హుడ్లో. సో అలాంటిది ఇక్కడ మనం కూడా ఎక్స్పీరియన్స్ అవ్వచ్చు. అఫ్ కోర్స్ ఇది కిడ్స్ జోనే కావచ్చు, పెద్దవాళ్ళు కూడా ఎంజాయ్ చేయొచ్చు, పిల్లలు పెద్దలు. అదే అంటున్నాను కదండి, పెద్దవాళ్ళు సైతం పిల్లవాళ్ళలాగా మారిపోయే పరిస్థితి ఉంటుందన్నమాట. అంటే అంత ఎఫెక్టివ్గా, అంత అట్రాక్టివ్గా ఉంటుంది anandgarh అనబడే anandgarh అన్నమాట. ఇక్కడ నుంచి మనం hyderabad నుంచి మార్నింగ్ బయలుదేరితే ఆ నైన్ థర్టీకి వెళ్ళాలి. అక్కడ టికెట్ మనం ఆన్లైన్లో బుక్ చేసుకుని ఉంటాం. ఆఫ్లైన్ బుకింగ్ కూడా ఉందండి, దాని గురించి వివరాలన్నీ చెబుతాను. ఒక బ్యాండ్ వేస్తారు చేతికి, మనం ఆ బ్యాండ్ వేయించుకొని లోపలికి రావాలి నైన్ థర్టీకి. మళ్ళీ నైన్ థర్టీ నుంచి ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకు ఉండొచ్చు. మనం వెహికల్స్ తీసుకెళ్ళినా బైకులు కానీ, కార్లు కానీ, బస్సులు కానీ ఆ పార్కింగ్ పెట్టుకోవడానికి కూడా ముందు స్థలం ఉందండి. మన వెహికల్స్కి కూడా ఏ డోకా ఉండదు, హ్యాపీగా ఉంటుంది. బట్ లోపలికి వచ్చిన తర్వాత రకరకాల యాక్టివిటీస్ ఉంటాయి కదా, యాక్టివిటీస్కి ఎవరు మనీ మనల్ని అడగరండి, మనం పే చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ మనం వ్యక్తిగతంగా ఏదైనా ఫీల్ అయితే ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చేమో, బట్ ఎవరు మమ్మల్ని అడగలేదు. అదిగో మా ఆవిడ చూడండి తొక్కుడు బిళ్ళ ఆడుతుంది. చిన్నప్పుడు తొక్కుడు బిళ్ళ ఆడేవాళ్ళు, గమనిస్తున్నారు కదా, అలా ఆ రకంగా అన్నమాట. అంటే ప్రతి గేమ్స్ రకరకాల చిన్న చిన్న ఆటలు పాటలు ఇవన్నీ అంటే ఒక entertainment zone అన్నమాట. అంటే ఒక్కసారి మనము మన బిజీ షెడ్యూల్లో రకరకాల సమస్యలతో బుర్ర వేడెక్కుతున్న టైంలో ఇలా వచ్చేస్తే అన్నీ మర్చిపోయి ఒక రోజంతా మనం మన బాల్యంలోకి తీసుకెళ్తాది మనల్ని ఈ యొక్క anandgarh. మనం ఒక బాల్యంలోకి అంటే మన చిన్ననాటి జ్ఞాపకాలు, మనం ఇప్పుడు సిటీ లైఫ్లో ఉంటున్నాం, పల్లెల్లో జీవన విధానం ఒకప్పుడు మనం గడి గడిపింటాం కదా, అదంతా మనకు కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటుంది. మనం కూడా దాన్ని అనుభవించేలాగా ప్రతిది ఉంటుంది. అదిగో చూడండి గోళీలాట, చిన్నప్పుడు మనం గోళీలాట ఆడుకునే వాళ్ళం కదా, అదిగో అలాంటిది ఇక్కడ ఉంది. అదిగో మా ఆవిడ చూడండి, గోళీలను తీసుకొని వచ్చి అక్కడ కొన్ని ఉన్నాయి, కూర్చొని తను ఆడుతోంది. అంటే ఇవన్నీ మనల్ని ఒక్కసారి ఆ వాతావరణంలోకి, ఆ అనుభూతిలోకి వేలు పట్టుకొని తీసుకెళ్లేలా ఉంటుందండి anandgarh. ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేయొచ్చు, ప్రతి ఒక్కరు ఇది చేయొచ్చు. మరి ఆన్లైన్ ఆఫ్లైన్ బుకింగ్స్ గురించి మీకు చెప్పాలి కదండి. ఆన్లైన్ బుకింగ్ వచ్చేసి adults plus four feets above ఉన్న పిల్లలకు పన్నెండు వందల యాభై రూపాయలు ప్లస్ జిఎస్టీ ఉంటుంది. ఒకవేళ త్రీ టు ఫోర్ ఫీట్స్ ఉన్న పిల్లలకు ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ప్లస్ జిఎస్టీ ఉంటుంది. ఇక త్రీ ఫీట్స్ బిలో ఉన్న పిల్లలకు వచ్చేసి ఫ్రీ, ఉచితంగా ఎంట్రన్స్ ఉంటుందండి. ఆఫ్లైన్లో ఏమవుతుందంటే పెద్దలకు అలాగే ఫోర్ ఫీట్స్ అబవ్ ఉన్న పిల్లలకు ఫోర్టీన్ ఫిఫ్టీ ప్లస్ జిఎస్టీ ఉంటుంది. మూడు నుంచి నాలుగు ఫీట్లు ఉన్న పిల్లలకు ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ప్లస్ జిఎస్టీ ఉంటుంది. కిడ్స్ బిలో త్రీ ఫీట్స్ అయితే ఆఫ్లైన్లో కావచ్చు, ఆన్లైన్లో కావచ్చు, ఉచితం అన్నమాట ప్రవేశం. మీరు బుక్ చేసుకోవాలి, వివరాలు తెలుసుకోవాలి, మరి మా దగ్గర నెంబర్ లేదు కదా ఎలాగా అంటున్నారా? అయితే మీకు ఫర్ బుకింగ్కు నేను ఒక మొబైల్ నెంబర్ చెబుతానండి, అది నోట్ చేసుకోండి. Seven zero seven five four seven double zero eight two. మరొకసారి చెబుతానండి, seven zero seven five four seven double zero eight two. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఇది head massage అండి. మగవాళ్ళు ఆడవాళ్ళు ఎవరైనా ఉచితంగా head massage చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇక్కడ ఆయన head massage చేయించుకుంటున్నాడు, పక్కన ఆవిడ ఉంది. నెక్స్ట్ ఆవిడ నెంబర్ అన్నమాట. అక్కడ కొన్ని చైర్స్ ఉంటాయి, మనం వెళ్ళి కూర్చోవాలి, ఒకరి తర్వాత ఒకరు head massage చేసుకోవాలి. ఇది కూడా చాలా ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ కదా. ఇలాంటివన్నీ ఒకటి కాదు రెండు కాదు, ఇంకా బోల్డ్ అండ్ ఎక్స్పీరియన్స్ మనం ఇక్కడ సొంతం చేసుకోవచ్చండి. నేను మరొక వీడియోలో మరికొన్ని ఉన్నాయి, అంటే ఒకేసారి అన్నీ పెడితే చాలా లెంగ్త్ అవుతుంది కదా వీడియో, మీరు చూడలేరు, ఇబ్బంది పడతారు. కాబట్టి ఇక్కడితో ఈ head massage దీంతో నేను ఇక్కడ ముగిస్తున్నాను. నెక్స్ట్ మళ్ళీ డే ఆఫ్టర్ టుమారో మరొక వీడియో పెడతాను, అది చివరి వీడియో, అది కూడా చూడండి. ఒకవేళ గతంలో చూడని వాళ్ళు ఒక వీడియో పెట్టాను, అంటే ఎలా ఎంటర్ అయ్యాలా అదంతా, అది మన సాహిత్య టీవీలో ఉంది. నేను కింద డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను, ఆ ఫస్ట్ వీడియో చూడండి, ఇది సెకండ్ వీడియో. అలాగే థర్డ్ వీడియో కూడా డే ఆఫ్టర్ టుమారో వస్తుంది. ఇది anandgarh, anandgarh అంటే మనం ఎలా ప్రొనౌన్స్ చేస్తే అలా. ఇది పిక్నిక్ ఫామ్ అండి, shameerpet దగ్గర ఉంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
చూశారు కదండి anandgarh ఎంత ఎంటర్టైన్మెంట్గా ఉందో కదండి. ఇది ఒక picnic farms అండి, చాలా అద్భుతంగా ఉన్నాయి. మీకు చెప్పాను కదా shameerpetకు దగ్గరలో అని చెప్పేసి. మీరు కూడా ఎప్పుడైనా రావడానికి ప్రయత్నం చేయండి. మండే టు సండే ఎప్పుడైనా రావచ్చు.
వీకెండ్స్ అయితే కొంచెం స్పెషల్గా ఉంటుంది, ఎక్కువ క్రౌడ్ ఉంటుంది. ఎలా అనిపించింది? చాలా చాలా ఐటమ్స్ చూశారు కదా, మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మరి మీకు నచ్చినట్టయితే మీ తాలూకు అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఒకవేళ ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో తాలూకు నోటిఫికేషన్ మీకు వస్తుంది. మీరు మిస్ కాకుండా ప్రతి వీడియోని చూడొచ్చు అన్నమాట. నా వీడియోస్ని రెగ్యులర్గా వాచ్ చేస్తున్నందుకు, సపోర్ట్ చేస్తున్నందుకు, ఈ యొక్క వీడియోను కూడా మీరు లైక్ చేసినందుకు thank you, thank you, thank you very much.
Please watch, like, share and subscribe Sahitya T V.